సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్సు 5000, మన మెంటర్షిప్ 3500 మాత్రమే. దేనికైనా నేను సిద్ధమండి ఎవరితోటైనా, ఎందుకంటే నేను అదే ఫీల్డ్లో ఉన్నాను. నాలాంటి పేద విద్యార్థులు చదువుకునేటప్పుడు ఒక కోచింగ్ సెంటర్లోకి వెళ్ళేటప్పుడు టాప్ 3 ఫ్రీ అన్నాడు, నాకు 3వ ర్యాంక్ వచ్చింది, కానీ వాడికి జాయినింగ్ తక్కువనేట, నువ్వు సగం కట్టమని నాకు డబ్బు లేదు. ఆ బాధ నాకు తెలుసండి. అందుకే 3500కే ఆఫర్ పెట్టాం మొత్తం అన్ని సబ్జెక్టులు. ఈరోజు చెప్తున్నాను, గత మెంటర్షిప్లో కూడా చూసుకోండి, మా పిల్లలకి 24/7 ఏదైనా నేనే డైరెక్ట్గా మాట్లాడతాను, లైవ్లో ప్రతి డౌట్ తీరుస్తాను. సో ఇంకా మీరు హైదరాబాదు బ్రాండ్ అనుకుని వెళ్తే మీ కర్మ, నేనేం చేయలేను. సార్ మీ అక్కడ కోచింగ్ ఆల్రెడీ తీసేసుకున్న మా పరిస్థితి ఏంటంటే యూట్యూబ్ ఫాలో అవ్వండి, లేదా కోర్సు తీసుకుంటే రోజు 4 గంటలు నాతో లైవ్లో ఉంటాం. 4 సబ్జెక్టులు నేను చెప్తాను, నాతో పాటు సమానమైన ఉద్యోగులు గల ఫ్యాకల్టీని కూడా తీసుకొస్తాను. ఎందుకంటే ఆ ఫ్యాకల్టీ బాగాలేదంటే నాది ఉంటుంది, ఆ విధంగా అనమాట. ఓకే సార్, సో ఈ విధంగా మన మెంటర్షిప్ అనేది స్టార్ట్ చేసాం. ఈ రోజు సాయంత్రం నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. మరి మన షెడ్యూల్ మీకు చెప్పాను, ఈ రోజు సిలబస్, రేపు ఎగ్జామ్. మరి ఈ రోజు చదివిన దాన్ని ఈ నెలలోనే 4 సార్లు రివిజన్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం. అంటే ఈ చదివిన దాన్ని వరుస 3-4 సార్లు చదవకపోతే మర్చిపోతావు, అర్థమైందండి? సో ఎంత ప్రాక్టీస్ చేసామండి మేము. సో అదంతా ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ నాలెడ్జ్ మీకు ఇస్తాం. సో App లింక్ పెడతాను, నచ్చితే కోర్స్ కొనుగోలు చేసుకో, లేదా యూట్యూబ్ ద్వారా మీరు ఫాలో అవ్వచ్చు. Okay sir, thank you, thank you అనండా. So మరి ఈ విధంగా మీరు ఒకే కోర్సును 5000కి మీరు కొనుక్కునే కంటూ మీకు 3500కే ఒకటి 4 కోర్సులు ఆల్రెడీ 2500 అకాడమీ ఫ్రీ పెట్టేశారు మీకోసం. ఇందులో 2500 అకాడమీ కోర్సు అది అలాగే ఉంటుంది, కానీ ఇందులో మీకు ఫ్రీ. మరి అదేవిధంగా టెస్ట్లో మెయిన్స్కి నువ్వు 1500 పెడుతున్నాం టెస్ట్లో, అవి మీకు ఫ్రీ, దానికి రూపాయి కట్టక్కర్లేదు. మరి సిలబస్ 3 సార్లు రివిజన్ అవుతుంది. ఓకే, మరి అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత స్మార్ట్ నోట్స్లు, టేబుల్స్ అన్నీ కూడా అన్ని రకాలుగా మీకు ఇస్తాం సార్. నా ఉద్దేశం ఏంటంటే నేను ఉద్యోగం తీసుకొస్తాను. నా యొక్క స్వార్థం ఏంటో తెలుసండి, నిన్ను డీటీగా చేయాలి, నిన్ను సబ్ రిజిస్టర్గా చేయాలి. నీకు ఒక ప్రభుత్వం ఈ గ్రూప్ 2లో ఉద్యోగం వచ్చే నేను చేస్తే నా కోసం నేను డబ్బా కొట్టుకోకర్లేదు, సుద్దు కొట్టుకోకర్లేదు, నేను పై స్థాయిలో ఉంటాను. ఎందుకంటే నువ్వే 100 మందిని చెప్తావు. సో అది నా ఎయిమ్. సో నా స్వార్థం అది. నా స్వార్థం ఏంటో తెలుసా, నీ విజయం. నువ్వు ఉద్యోగం కొట్టాలనే కోరిక నీ తల్లిదండ్రుల కంటే నీకంటే కూడా నాకు ఎక్కువ ఉంది. ఎందుకు తెలుసా, నీలాంటి 200 మందికి 300 మందికి ఉద్యోగం తెప్పించాలని అహోరాత్రులు కష్టపడుతున్నాను. కనీసం నా ఆరోగ్యం కనీసం బాగాలేదు, అయినప్పటికీ కష్టపడుతున్నాను. కారణం ఏంటంటే నువ్వు నీ కోసం కష్టపడుతున్నావు, నేను కొన్ని వందల మంది కోసం కష్టపడుతున్నాను. సో నేనైతే మీకోసం వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాను. నమ్మినట్టయితే జాయిన్ అవ్వండి. మనందరం కూడా ఒక ప్లాన్గా వెళ్దాం, ఒక కుటుంబంలో వెళ్దాం. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా చూడండి సార్. మీకు యూట్యూబ్లోనే మనకి ఫిల్మ్స్కి లాస్ట్లో 10 రోజులు రోజుకు 1-2 వీడియోలు నేను చేశానంటే యాప్లో ఎంత చేసి ఉంటాను? మరి అలాంటి ఫిల్మ్స్ కలెక్ట్ చేస్తే మెయిన్స్ కలెక్ట్ చేసి ఉంటాను. ఎవరైనా రెస్పాండ్ అయ్యారా? ఇటువంటి వ్యక్తికైనా ఈ 5 రోజులు సార్ రిజల్ట్ వచ్చిన 1 గంటకు అయిపోయింది. ఈ రోజు ఎగ్జామ్ 1 గంటకు అయింది కదా, 3 గంటల నుంచి నేను ఫోన్ ఆన్ చేసి రిసెప్షన్లో కూడా ఇవ్వలేదు, నా దగ్గర ఉంచుకున్నాను. వచ్చిన ప్రతి కాల్ ఆన్సర్ చేశాను. కావాలంటే మీలో ఎవరైనా వీడియో చూస్తారండి, మీ ఫస్ట్ కాల్ నేనే ఎత్తాను. నేను ఎత్తినంటే అందరూ ఆశ్చర్యం, సార్ మీరు ఫోన్ ఎత్తారు, మీరే ఎత్తారా? నిజమా? నిజంగా నేనే ఎత్తాను. ఎందుకంటే ఈ రోజు కాదు, మరి 2 రోజులు ఉంచుతాను. చాలా మంది అండి నలుగురు ఐదుగురు సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఆ రోజు వాళ్ళ అన్నయ్య ఎవరో చెప్పినంత మాట్లాడిస్తే రిలీఫ్ అయ్యి హ్యాపీగా ఉన్నారండి ఇప్పుడు.
సో అలాంటి పరిస్థితుల్లో నేను ఫోన్ ఎత్తకపోతే ఎందుకంటే, ఎందుకు ఈ ఇన్స్టిట్యూట్, ఎందుకు ఈ మెంటర్షిప్, నీకు వచ్చిన సమస్య తీర్చకపోతే నేనెందుకండి? సో అందుకే ఈ టైంలో చేశాను. మరి మళ్ళీ అత్తమానికి నేను చేయలేను, కానీ అలాంటి కండిషన్లో ఉంటే 10 నిమిషాలు మాట్లాడతాను, ఖచ్చితంగా వాస్తవం చెప్తాను. జీవితం ఇదే కాదండి, సాధించుకోవడానికి బోల్డు ఉంది. ప్రిలిమ్స్ పోతేనే ఈ భోజనం చేయడం మానేసి ఏంటండి ఇదంతా కూడా? స్వామి వివేకానంద ఏం చెప్పాడండి? 100 మంది దృఢ సంకల్పం గల, చారిత్ర దారుఢ్యం గల యువకులు నాకు ఇస్తే ఈ దేశ చరిత్ర మారుస్తానన్న యువకులు మీరు. అలాంటి మీరు ఈ చిన్న చిన్న విషయాలకి ఇది అవ్వకండి. విజయం ఇది కాకపోతే ఇంకోటి వస్తుందండి. గ్రూప్ 2 కాకపోతే సివిల్స్ కొడతావు, నీ చేతుల్లో విద్య ఉంటే ఏదైనా సాధిస్తావు. దీనికే కృంగిపోకు. ఈ చిన్న దానికి ఈ చిన్న అపజయం, 50,000 మందిలో ఉండాల్సిన నువ్వే ఇప్పుడు కృంగిపోతే 900 మందిలో ఉండాలి. కొన్ని ఈ ఎగ్జామ్ నువ్వు ఫెయిల్ అయితే నెక్స్ట్ ఎగ్జామ్ రెడీ అవ్వాలి. ఎన్నిసార్లు అయినా పోరాడు, చివరికి ఉద్యోగం సాధించు. ఉద్యోగం వచ్చిన తర్వాత లెక్క ఒకటే, ఉద్యోగం ఒకటి. సార్ నీకు తెలుసా, ఉద్యోగం రాకముందు నన్ను ఎలా చూసారు? నాకు మీ తెలివైన స్టూడెంట్లు అందరికీ తెలుసు, మంచి స్టూడెంట్ అందరికీ తెలుసు. కానీ నువ్వు ఎవరికి కావాలో తెలివైన అయితే నీకు ఉద్యోగం వస్తేనే, నువ్వు ఉద్యోగం వస్తే హీరో. ఉద్యోగం వచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ మారిపోయింది. అందులో గ్రూప్ 2 వచ్చిన తర్వాత సూపర్గా మారిపోయింది. అత్తవారు కూడా సుమారు చాలా ఎక్కువ పెట్టారు, అద్భుతమైన మంచి కారు కూడా ఆల్రెడీ బుక్ చేసి ఉంచారు 22 లక్షలకు. సో ఇవన్నీ కూడా నీకు ఒక్క ఉద్యోగంతో నీ లైఫ్ స్టైల్ మారిపోతుంది, అద్భుతమైన జీవితం. అర్థమవుతుందండి? సో నీకు నువ్వు ఇంకా ఆధారపడక్కర్లేదు. సొసైటీలో ఎంత గౌరవం సార్, ఎలాంటి గౌరవం వస్తుంది అనుకుంటున్నారు గ్రూప్ 2 కేడర్లో ఉంటే? సార్ మీకు వాస్తవం చెప్తున్నాను, పొలిటికల్లో ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా ఈ గ్రూప్ 2 స్థాయిలో ఉన్న వాళ్ళకి ఎంత వెయిట్ ఇస్తారో తెలుసండి, అది మీరు గుర్తుంచుకోండి. ఓకే, పెద్ద పెద్ద వాళ్ళు కూడా, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అయితే మా దగ్గరకు వచ్చి అది వేరు, మరి చెప్పడానికి వీలేదు. అంత స్థాయి మీకు ఈ కేవలం గెజిటెడ్ కేడర్లో ఉంటుంది. గెజిటెడ్ కేడర్లో ఉన్న వ్యక్తి అంటే దానికి సలాం. సీఎం 5 సంవత్సరాలు ఉంటాడు, మినిస్టర్ 5 సంవత్సరాలు ఉంటాడు. గెజిటెడ్ కేడర్లో ఒకసారి ఉద్యోగం వచ్చింది నువ్వు ప్రతి 4-5 సంవత్సరాలకి ప్రమోషన్లో పైకి వెళ్ళి పైకి వెళ్ళి చివరికి వెళ్ళేసరికి ఒక జిల్లా స్థాయిలో ఒక గొప్ప ఉద్యోగంలో రిటైర్ అవుతావు నువ్వు. డీటీ వస్తే జాయింట్ కలెక్టర్ వరకు వెళ్తారు, ఎస్టీ ఎస్సీ వాళ్ళు అయితే కలెక్టర్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అద్భుతమైన కేడర్లోకి వెళ్తారు, అది గుర్తుంచుకోండి. ఎస్టీ అయితే జాయింట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ స్థాయికి వెళ్తారు. సో ఇలాంటి మంచి ఉద్యోగాలు సాధించడానికి ఎంత ధైర్యంగా ఉండాలండి. అలాంటిది మీరేమో నిర్జీవంగా జీవోత్సవం లేకుండా ఈ ప్రిలిమ్స్ ఎలాగైపోయింది ఎలాగైపోయింది అంటారు. సో don't worry, 900 ఉద్యోగాలు, పోరాటం చేసిన వాడికి ఉద్యోగం. నా యొక్క సహాయం కావాలంటే మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మరి నా సోషల్ సర్వీస్లో బాగా యూట్యూబ్లో యాప్లో కూడా ఉంటాను, కింద డిస్క్రిప్షన్ యాప్ ఉంది, చేసుకోండి. Okay sir, thank you, thank you ఎవరు, బాయ్.